Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి Surface mount device resistors గురించి తెలుసుకుంటున్నారు. Surface mount device short form లో SMD అని అంటారు. వీటిని SMD resistors అని అంటారు. సో జనరల్ గా నార్మల్ రెసిస్టర్స్ ఈ విధంగా ఉంటాయి, మీకు తెలిసే ఉంటుంది. వీటికి కలర్ కోడ్ ఉంటుంది. కలర్ కోడ్ ను ఉపయోగించి మనం ఆ యొక్క రెసిస్టెన్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తాము. అలాగే దీనికి రెండు టెర్మినల్స్ ఉంటాయి. ఆ రెండు టెర్మినల్స్ ని సర్క్యూట్లలో కనెక్ట్ చేస్తూ ఉంటాము. ఏదర్ ప్రాజెక్ట్ వర్క్ లో గానీ, బ్రెడ్ బోర్డ్ లో గానీ, లేదా PCB లో గానీ ఈ రెండు టెర్మినల్స్ ని కనెక్ట్ చేస్తూ ఉంటాము. సో దీనినే త్రూ హోల్ కాంపోనెంట్ అని కూడా అంటారు. త్రూ హోల్ కాంపోనెంట్ అంటే ఏదైనా PCB లో గానీ, ఓకే, లేదా బ్రెడ్ బోర్డ్ లో గానీ వాటికి ఆల్రెడీ హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ ద్వారా ఈ జనరల్ రెసిస్టర్స్ కి ఉన్నటువంటి టెర్మినల్స్ ను ఇన్సర్ట్ చేసి సోల్డరింగ్ చేయడము లేదా కనెక్షన్స్ ని ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఎక్స్టర్నల్ గా టూ టెర్మినల్స్ ఉంటాయి. వీటిని త్రూ హోల్ కాంపోనెంట్స్ అని కూడా అంటారు, రైట్? సో మరి SMD resistors గురించి ఇక్కడ మీరు తెలుసుకుంటున్నారు. అంటే ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ని తెలియచేయడం కొరకు మీకు ఇవి యొక్క నార్మల్ రెసిస్టర్స్ కూడా చూపించాను. ఇప్పుడు ఈ యొక్క SMD resistors విషయానికి వస్తే ఇవి ఎక్కడ ఉపయోగిస్తారు, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, వీటి యొక్క అప్లికేషన్స్ ఏంటి, అలాగే ఈ యొక్క SMD రెసిస్టర్స్ను పీసీబీల మీద ఏ విధంగా కనెక్ట్ చేస్తారు, అలాగే ఈ SMD resistors యొక్క రెసిస్టెన్స్ వాల్యూని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే దీని యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, చూడండి, SMD resistors ఈ విధంగా ఉంటాయి. ఇవి చాలా చాలా చిన్నగా ఉంటాయి. వీటి యొక్క సైజు మిల్లీమీటర్లో ఉంటుంది. మీకు విజువల్ క్లియర్గా ఉండడం కొరకు వీటిని జూమ్ చేసి చూపిస్తున్నాను. ఓకే, సో అదే నార్మల్ రెసిస్టర్ అయితే మనం క్లియర్గా చూడవచ్చు, ఇలా ఉంటుంది. మరి SMD resistor దీనికన్నా వెరీ స్మాల్ సైజ్ ఉంటుంది. ఓకే, సో నార్మల్ రెసిస్టర్స్ ఈ విధంగా ప్యాక్ అయ్యి ఉంటుంది, రైట్? సో మరి ఈ యొక్క SMD resistors ఎలా ఉంటుంది చూడండి. ఇక్కడ ఒక రింగ్లా కనిపిస్తుంది చూడండి, ఇది ఒక బెల్ట్, ఈ స్ట్రిప్ అన్నట్టు. ఈ స్ట్రిప్లో ఈ యొక్క SMD రెసిస్టర్లు అన్నీ కూడా ప్యాక్ అయ్యి ఉంటుంది. ఇక్కడ విజువల్ ఉంది, ఇక్కడ చూడండి, రైట్? ఈ విధంగా ఇదంతా కూడా ఒక బెల్ట్లా ఉంది, ఇది స్ట్రిప్. ఇది అంటే SMD resistors ప్యాకింగ్ స్ట్రిప్స్, ఇక్కడున్న చిన్న చిన్న గదులు ఉంటాయి చూడండి, వీటిల్లో ఒక్కో రెసిస్టర్ని ప్యాక్ చేసి ఉంటారు. ఓకే, ఇవి సాధారణంగా అంటే నార్మల్గా చూసినప్పుడు వాటి మీద ఉన్న నెంబర్స్ కూడా మనకు కనపడవు. మ్యాగ్నిఫైర్ తీసుకొని వాటిని ట్వీజర్తో హోల్డ్ చేసి చూసినప్పుడు మనకు వాటి మీద ఉన్నటువంటి నెంబర్స్ ఈ విధంగా విజిబుల్ అవుతాయి. ఓకే, సో ఇవి ఏమిటంటే రెసిస్టర్ యొక్క రెసిస్టెన్స్ వాల్యూ కోడ్ ఇది, రైట్? రెసిస్టర్ చూడడానికి ఫిజికల్గా ఈ విధంగా ఉంటుంది, రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. మరి వీటి సైజ్ అంతా కూడా సెంటీమీటర్లలో ఉండదు, మిల్లీమీటర్లలోనే ఉంటుంది, రైట్? ఇది రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది, మిల్లీమీటర్లోనే ఉంటుంది. మిల్లీమీటర్లు అంటే ఒకసారి ఊహించుకుంటే ఎంత స్మాల్ సైజ్ ఉంటుందో. ఓకే, సో మరి వీటిని ఎందుకు ఎక్కువగా ఇప్పుడున్నటువంటి మోడర్న్ ఎలక్ట్రానిక్స్లో ఉపయోగిస్తూ ఉంటారు? వీటి వలన ఏంటంటే ఎక్కువగా కంపాక్ట్ డివైజెస్లో అంటే మనకు సర్క్యూట్ స్పేసు రెడ్యూస్ చేయడం కొరకు, అలాగే ప్రిసైజ్గా వర్క్ అవ్వడం కొరకు, టాలరెన్స్ కూడా ఆల్మోస్ట్ చాలా తక్కువగా ఉంటుంది, రైట్? అలాగే వైడ్ రేంజ్ ఆఫ్ వాల్యూస్ అనేటివి అవైలబిలిటీ ఉంటాయి. సో ఈ విధంగా అందులో ఇప్పుడు వస్తున్నటువంటి మోడర్న్ టెక్నాలజీ అంతా కూడా surface mount technology, right? SMT అంటే సర్ఫేస్ మౌంట్ టెక్నాలజీ, SMD అంటే surface mount device. SMT surface mount టెక్నాలజీకి సర్ఫేస్ మౌంట్ డివైస్ని ఉపయోగించాలి. ఓకే, అందులో త్రూ హోల్స్ అనేటివి ఉండవు. ఓకే, సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు ముందుగా ఈ యొక్క రెసిస్టర్ యొక్క రెసిస్టెన్స్ వాల్యూని ఈ కోడ్ ఉపయోగించి ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే జనరల్గా ఇటువంటి రెసిస్టర్స్ అంటే నార్మల్ రెసిస్టర్స్కి మనం మల్టీమీటర్ ఉపయోగించి కూడా వీటి యొక్క రెసిస్టెన్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయవచ్చు. కానీ ఇవి చాలా చాలా స్మాల్ సైజ్ ఉంటాయి. ఈవెన్ మనం మల్టీమీటర్ ప్రోబ్స్ను కూడా వాటి మీద పెట్టడానికి వీలవ్వదు. అటువంటప్పుడు మ్యాగ్నిఫైర్ తీసుకొని, రైట్, అంటే లెన్స్ తీసుకొని ఆ యొక్క మ్యాగ్నిఫైర్ ద్వారా ఆ కోడ్ని చూసి ఆ కోడ్ ద్వారా దాని యొక్క రెసిస్టెన్స్ వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు మీకు ఆ కోడ్ని నేర్పిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు నేను ఇక్కడ మీకు వాటి యొక్క కోడ్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా వాటి మీద కోడ్లు రాసుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, సో అందులో 3 digit code, 4 digit code, అలాగే 5 డిజిట్ కోడ్స్ కూడా ఉంటాయి. అవి ఎలా ఫైండ్ అవుట్ చేయాలో అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 3 డిజిట్ కోడ్ ఉంది అనుకుందాం. ఒక ఎగ్జాంపుల్ వాల్యూస్కి తీసుకున్నప్పుడు 472 472 ఈ విధంగా కోడ్ ఉంటుంది ఆ యొక్క SMD Resistors మీద. ఓకే, సో SMD రెసిస్టర్స్కి ఈ యొక్క నార్మల్ రెసిస్టర్స్ లాగా టెర్మినల్స్ అనేటివి ఉండవు, రైట్? అంటే ఇటువైపు అటువైపు టెర్మినల్స్ ఉంటాయి కదా కనెక్ట్ చేయడానికి, అవి ఉండవు. సో వీటిల్లో టెర్మినల్స్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఎట్లా కనెక్ట్ చేయాలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇక్కడ ఎగ్జాంపుల్కి 472 అనే నెంబర్ కనుక ఉంటే దీని యొక్క రెసిస్టెన్స్ వాల్యూ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలంటే ముందుగా ఈ 2 డిజిట్స్ని ఈ విధంగా రాసుకోండి. 47 ఈ 2 డిజిట్స్ని ఈ విధంగా రాసుకున్నట్లయితే ఫస్ట్ 2 డిజిట్ని ఇలా రాసుకోండి, 47 ఇంటూ సెకండ్ డివిజన్ వచ్చి 10 to the second digit 10 to the power of 2 or 10 square. ఇక్కడ ఎంత నెంబర్ ఉంటే 10 to the power of that number. Okay, ఈ విధంగా. ఓకే, ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇందులో రాసి ఉన్నటువంటి కోడ్ని రెసిస్టెన్స్ వాల్యూ అనుకని తప్పు పడుతూ ఉంటారు. ఇందులో రాసినటువంటి నెంబరు రెసిస్టెన్స్ వాల్యూ కాదు, అది రెసిస్టెన్స్ వాల్యూ యొక్క కోడ్. ఓకే, సో ఈ కోడ్ ద్వారా ఈ విధంగా రెసిస్టెన్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. ఫస్ట్ 3 డిజిట్స్ ఉన్నటువంటి నెంబర్కి ఫస్ట్ 2 డిజిట్ని డైరెక్ట్గా రాసుకోండి, తర్వాత ఇంటూ లాస్ట్ డిజిట్ ఎంత ఉంటే అంత 10 స్క్వేర్ అని అర్థము. ఫర్ ఎగ్జాంపుల్ మరొక వివరణ ఇస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. సపోజ్ 554 ఉంది అనుకుందాం. ఇప్పుడు ఈ రెసిస్టెన్స్ వాల్యూ ఎంత? ఇక్కడ చూడండి, ఇందాకే మీకు వివరించిన విధంగా ఈ యొక్క 524 అనేది రెసిస్టెన్స్ వాల్యూ కాదు, ఇది రెసిస్టెన్స్ వాల్యూ యొక్క కోడ్ అన్నట్టు. ఈ కోడ్ను ఉపయోగించి ఇప్పుడు ఈ రెసిస్టర్ యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ 52ని డైరెక్ట్గా ఫస్ట్ 2 డిజిట్ ఈ 52ని డైరెక్ట్గా ఇట్లా రాసుకోండి, into 10 to the power of 4 ఈ విధంగా రాసుకోవాలి. మరి ఇప్పుడు దీని వాల్యూ ఎంత? So 52 into 10 to the power of అంటే 4 zeros, right? So అప్పుడు దీని వాల్యూ ఎంత అవుతుంది?
520 kilo ohm, 520 kilo ohm. నార్మల్గా చెప్పుకోవాలంటే ఎంత దీని వాల్యూ? 5,20,000 ఓము. కానీ ఈ యొక్క రెసిస్టెన్స్ వాల్యూ చెప్పేటప్పుడు మనం ఎలా చెప్తారు అంటే దీన్ని తీసుకుంటారు 520 కిలో ఓమ్. కిలో అంటే ఈ 1000 త్రీ డిజిట్స్ని కిలో అంటారు. ఇప్పుడు దీని వాల్యూ ఎంత అయింది? 520 కిలో ఓమ్ అని అర్థము. అంతేగాని 524 ఓమ్ అనేది కాదు. 524 అనేది ఒక కోడ్. దాని ద్వారా మనం రెసిస్టెన్స్ వాల్యూ తెలుసుకుంటే 520 కిలో ఓమ్ అని అర్థము. మరి 3 డిజిట్స్ గురించి తెలుసుకున్నారు. అలా కాకుండా 4 డిజిట్ ఉందనుకోండి, అప్పుడు ఎట్లా క్యాల్కులేట్ చేస్తారు? ఇటువంటివి కూడా మీరు కనుక స్టూడెంట్స్ అయితే ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 4 డిజిట్ కోడ్ ఈ విధంగా ఉంది. ఓకే, ఈ విధంగా 4 డిజిట్ కోడ్ రెసిస్టెన్స్ మీద ఉంది. అప్పుడు దీని యొక్క వాల్యూ ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తారు? దీని యొక్క వాల్యూ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తారు అని అన్నప్పుడు ఫస్ట్ 3 డిజిట్స్ని డైరెక్ట్గా రాసుకోండి. ఓకే, 120 ఇంటూ తర్వాత 10 to the power of ఈ వాల్యూ. ఓకే, సో ఇవన్నీ కూడా లాస్ట్ డిజిట్ అనేది మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్, రైట్? అంటే 10 to the power of that ఇక్కడ ఇచ్చినటువంటి వాల్యూ 10 ఘాతము ఇక్కడ ఇచ్చిన నెంబరు. సో ఇప్పుడు ఈ విధంగా ఇచ్చినప్పుడు ఏమైంది? దీని యొక్క రెసిస్టెన్స్ వాల్యూ 120 ఇంటూ 10, అప్పుడు ఎంత అవుతుంది? 1200 ఓం, 1200 ఓం లేదా 1.2K అని కూడా అనవచ్చును. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వాల్యూ ఇక్కడ కనుక 3 ఉంది అనుకుందాం, అప్పుడు దీని వాల్యూ ఎంత వస్తుంది? ఇది 1203 ఉంది కదా, లేదా 1203 ఉంది కదా. ఇప్పుడు ఈ వాల్యూ ఇలా ఉన్నప్పుడు డైరెక్ట్గా 120ని 3 డిజిట్ ఇలా రాసుకుంటారు, 3 డిజిట్ ఇలా రాసుకుంటారు. తర్వాత లాస్ట్ డిజిట్ మీకు ఇందాక వివరించిన విధంగా ఇంటూ 10 to the power of 3 అని అర్థము. ఓకే, సో అప్పుడు 120 into 10 to the power of 3 అంటే 1000 అని అర్థము. ఓకేనా, ఇంటూ 1000. సో దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? 120K అని కూడా రాసుకోవచ్చు. 1000 అంటే కే అని అర్థము. మరి 4 డిజిట్ కోడ్ ఉన్నప్పుడు మీరు తెలుసుకున్నారు, కొన్ని వాటిల్లో ఈ విధంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 51C అని అంటారు. సో ఇది దీనికి కొన్ని స్టాండర్డ్ ఉంటాయి. EIA 96 code standard అని అంటారు, రైట్? సో దీని స్టాండర్డ్ ప్రకారంగా ఇక్కడ ఏం చేస్తుంటారంటే చివరిలో నెంబర్ ఎవరు ఆల్ఫాబెటికల్ లెటర్స్ అనేటివి ఇచ్చుంటారు. ఓకే, సో ఈ యొక్క ఆల్ఫాబెటికల్ రెసిస్టర్స్ వాల్యూ ఇచ్చినప్పుడు ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. వీటి గురించి చాలా డీప్గా తర్వాత వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈవేళ నాకు కొంచెం బిజీ ఉన్నాను, టైం లేదు, అందుకని మీకు జస్ట్ బ్రీఫ్గా ఫండమెంటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ 51C అని అన్నప్పుడు ఇక్కడ చూడండి, 51 ఇలా రాసుకోండి, సి అంటే 100. ఓకే, సి అంటే 100. అప్పుడు ఎలా అవుతుంది అంటే ఈ కోడ్ యొక్క డేటా అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్ఫాబెటిక్ లెటర్కి ఏ అంటే ఏ లెటర్కి ఎంత వాల్యూ అనేది మనకు తెలుస్తుంది. ఆ వివరాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ యొక్క సి అంటే 100 అని ఇక్కడ 51 into 100. So ఇది ఎంత వస్తుంది? 5100 లేదా 5.1 కిలో ఓమ్ అని అర్థము. ఈ విధంగా ఆ యొక్క రెసిస్టెన్స్ కోడ్ని ఉపయోగించి రెసిస్టెన్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తాము, రైట్? సో ఇవి ఎక్కువగా జనరల్గా మీరు ఏదైనా ఒక పీసీబీ చూసారనుకోండి, అందులో చిన్న స్మాల్ చిప్స్ ఉంటాయి అన్నట్టు. అంటే దాదాపుగా కంప్యూటర్స్ మదర్ బోర్డులో కానీ లేదా ఇప్పుడు వస్తున్నటువంటి అనేక రకాల ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్లో ఉన్నటువంటి బోర్డ్స్ కానీ సెల్ ఫోన్లో ఉన్నటువంటి పీసీబీలలో కానీ ఇటువంటి SMD రెసిస్టర్స్ని కనెక్ట్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ మీకు ఇందాకే వివరించి చెప్పాను కూడా, ఇవి రెక్టాంగులర్ షేప్లో ఉంటాయి, వీటి సైజు కూడా మిల్లీమీటర్లలో ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇందాక మీకు టెర్మినల్స్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలని, టెర్మినల్స్ అంటే జనరల్ రెసిస్టర్స్కి ఇటువైపు ఒక టెర్మినల్ ఉంటుంది, ఇటువైపు ఒక టెర్మినల్స్ ఉంటాయి. మరి దీనికి టెర్మినల్స్ లేవు కదా, ఎటువైపు వీటి యొక్క పిన్నులని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి? టెర్మినల్స్ అంటే పిన్స్ అని అర్థము. ఈ రెసిస్టర్లకు అయితే పిన్నులు ఉంటాయి, ఇటువైపు ఉంటాయి, అటువైపు ఉంటాయి. మరి ఇక్కడ పిన్నులు లేవు కదా. ఇక్కడ చూడండి, ఈ యొక్క SMD రెసిస్టర్ని రివర్స్లో చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పిక్చర్ మీకు కనిపిస్తుంది కదా, సో ఇక్కడ ఉంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు బ్యాక్ సైడు చిన్న స్మాల్ బెడ్ లాగా ఒక కండక్టింగ్ మెటీరియల్ని కనెక్ట్ చేసి ఉంటారు, రైట్? ఇటువైపు ఇటువైపు, రైట్? అలాగే ఇది బ్యాక్ వ్యూ చూసినప్పుడు, అదే ఫ్రంట్ సైడ్ చూసినప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇటువైపు ఒక లైను ఇటువైపు ఒక లైన్ ఉంది కాదు. సో ఈ రెండు టెర్మినల్ అని అర్థము. ఓకే, ఇటువైపు ఒక కండక్టింగ్ పాయింట్ ఉంటుంది, ఇటువైపు ఒక కండక్టింగ్ పాయింట్ ఉంటుంది. ఈ రెండు కూడా టెర్మినల్స్. సో మరి పీసీబీలలో ఏ విధంగా కనెక్ట్ చేస్తారు అంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ రిజిస్టర్ని వెనక్కి తిప్పినప్పుడు ఈ విధంగా ఉంటుంది. సో పీసీబీలలో ఫుట్ ప్రింట్ అని అంటారు, మీకు అర్థమవడానికి చెప్తున్నాను. ఫుట్ ప్రింట్ అనేది పీసీబీలో ఈ విధంగా రెసిస్టెన్స్కి సరిపడ్డ ప్లేసెస్ని ఇట్లా ప్రింట్ చేస్తుంటారు. నేను కూడా వెరీ స్మాల్గా రాస్తున్నాను ఇక్కడ, అది కొంచెం మీకు అర్థమవడం కోసం బిగ్గా ఇక్కడ రాస్తాను, అబ్జర్వ్ చేయండి. రైట్. సో ఈ విధంగా పీసీబీలలో ప్రింట్ చేస్తుంటారు, దీనిని ఫుట్ ప్రింట్ అని అంటారు. ఆ foot print SMD resistor standard ప్రకారంగా, అంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెజర్మెంట్స్ ఉంటాయి, వీటిలో సైజు ఉంటాయి. అంటే వాళ్ళు ఏ సైజు ఉపయోగించాలనుకున్నారో దాన్ని బట్టి ఆ ఫుట్ ప్రింట్ ఉంటుంది. ఆ ఫుట్ ప్రింట్ మీద ఈ బ్యాక్ సైడ్ రిజిస్టర్స్ ఉంది చూడండి, కొంచెం బెడ్ లాంటిది, మెటల్ బెడ్ లాంటిది ఉంటుంది. సో దానిని ఈ ఫుట్ ప్రింట్ మీద టచ్ చేస్తారన్నట్టు, అలా హోల్డ్ చేసి పెడతారు అది. ఓకే, సో దాని మీద పెట్టంగానే ఈ మెటల్ పాయింట్స్ అనేటివి కాంటాక్ట్ అవుతాయి. కాంటాక్ట్ అయినప్పుడు అక్కడ సోల్డరింగ్ పాయింట్ అనేది చేస్తారు. ఎక్కువగా ఈ యొక్క SMD రెసిస్టర్స్ని జనరల్గా మిషన్ ద్వారానే సోల్డరింగ్ చేస్తూ ఉంటారు, లేదా హీట్ గన్ ఉంటుంది, హీట్ వాకింగ్ గన్ను, ఆ తర్వాత దీనికి ఉపయోగించేటువంటి సోల్డరింగ్ పేస్ట్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఎక్స్పర్ట్ పర్సన్ మాత్రమే దీని యొక్క సోల్డరింగ్ని చేయగలరు, ఈ యొక్క SMD రెసిస్టర్ని కనెక్ట్ చేయగలరు. నార్మల్గా సోల్డరింగ్ రాడ్తో వీటిని మనం సోల్డరింగ్ని చేయడం అనేది చాలా కష్టము, చేయలేరు కూడా. ఓకే, సో ఈ విధంగా ఫుట్ ప్రింట్లో ఈ యొక్క బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కాంటాక్ట్ పాయింట్స్ని టచ్ చేస్తారు. టచ్ చేసినప్పుడు ఆ పీసీబీకి ఈ యొక్క రెసిస్టర్ టెర్మినల్ కనెక్ట్ అయ్యాయని అర్థము. ఇదొక టెర్మినల్, ఇదొక టెర్మినల్, రైట్. ఈడున్నటువంటి ఈ రెండు కాంటాక్ట్ పాయింట్స్ అనేటివి ఈ రెసిస్టర్స్ యొక్క పిన్స్ అని అర్థము. ఓకే, లేదా ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఈ పైన కనిపిస్తుంది చూడండి, ఇటువైపు అటువైపు సమ్ మెటల్ కలర్లో ఆ రెండు కూడా పిన్స్, బ్యాక్ సైడ్ ఎట్లా ఉంటాయి అన్నట్టు, రైట్. సో మరి ఈ యొక్క దీని యొక్క కీ ఫీచర్స్ ఏంటంటే small size and light weight, very స్మాల్గా ఉంటాయి, చాలా వెయిట్లెస్గా ఉంటాయి. ఓకే, హై రిలయబిలిటీ, దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా ఎఫిషియెంట్గా వర్క్ అవుతాయి. Suitable for automated assembly, wide range resistors values available in this market. దీని యొక్క రెసిస్టెన్స్ వాల్యూ వైడ్ రేంజ్లో మనకు అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే లో నాయిసీ పర్ఫార్మెన్స్, సర్క్యూట్లలో మనం వీటిని డిజైన్ చేసి కనెక్ట్ చేసినప్పుడు నాయిసీ అంటే డిస్టార్షన్ కూడా చాలా వరకు తక్కువగా ఉంటుంది, రైట్? సో వీటి యొక్క అప్లికేషన్ విషయం వచ్చినప్పుడు స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్, ఓకే, అలాగే మరి ఇతర కంప్యూటింగ్ డివైజెస్, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ ఇటువంటి వాటిలో ఉపయోగిస్తూ ఉంటారు. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్ పీసీబీలను ఉపయోగిస్తూ ఉంటారు. ఆటోమోటివ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి పీసీబీలలో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఇండస్ట్రియల్ ఎక్విప్మెంట్ ఇన్స్ట్రుమెంట్స్లో కూడా ఈ యొక్క SMD రెసిస్టర్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ SMD resistors అంటే. సో ఇవి హ్యాండిల్ చేసేటప్పుడు కూడా చాలా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. వీటిని మనం నార్మల్గా ఈ యొక్క సాధారణ అంటే ఈ నార్మల్ రెసిస్టర్స్ని పట్టుకున్న విధంగా వీటిని హోల్డ్ చేయలేము. వీటిని హోల్డ్ చేయాలంటే మన దగ్గర ట్వీజర్ అనేది ఉండాలి. ట్వీజర్ అంటే 2 పిన్స్ అనేటివి ఉంటాయి. మనం ఆ పిన్నులు సహాయంతో ఆ యొక్క రెసిస్టర్ని ఇట్లా హోల్డ్ చేసి ఇట్లా తీసుకుంటాం అన్నట్టు. మనం ఫింగర్ టచ్ చేసినా మనకు కింద రాలిపోవడము, కింద పడిందంటే దాదాపుగా అవి కనపడడం కూడా కనపడవు. చాలా స్మాల్ సైజ్ అనేటివి ఉంటాయి. వీటిని సోల్డరింగ్ చేసేటప్పుడు మ్యాగ్నిఫైర్ సహాయంతో హై రిజల్యూషన్ మ్యాగ్నిఫైర్ ఉపయోగించి అది పర్ఫెక్ట్ ప్లేస్లో సీట్ చేసి తర్వాత సోల్డర్ చేస్తారు. ఓకే, సో ఇవి జనరల్గా అన్ని ఇటువంటి సాధారణ రెసిస్టర్స్ని హ్యాండిల్ చేసిన విధంగా వీటిని హ్యాండిల్ చేయకూడదు, రైట్? సో ఇవి SMD రెసిస్టర్కి సంబంధించినటువంటి వివరాలు. వీటి గురించి ఇంకా డీప్గా సర్క్యూట్ బోర్డులలో ఏ విధంగా సోల్డరింగ్ చేస్తారు, అందులో వీటిలో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రెసిస్టర్స్ని మీకు త్వరలో ఒక వీడియో చేసి ప్రొఫెషనల్గా అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు మీకున్నటువంటి డౌట్లను కామెంట్లో తెలియపరచండి, వాటికి నేను రిప్లై ఇస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, అంటే ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కి సంబంధించినటువంటి ఎలాంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్లో తెలియపరచండి. ఆ వీడియోస్ని మీ కొరకు చేసి అప్లోడ్ చేస్తాను. Thank you for watching this video. Thank you very much.